పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల సందర్భంగా తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ కేక్ కట్ చేసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ అందరి అభిమానాలు సంపాదించిన నాయకుడని ఎమ్మెల్యే ఆరిమిల్లి అన్నారు. తక్కువ మాట్లాడతారని, ఎక్కువ పని చేస్తారని ఆయన అన్నారు. పర్యావరణ మంత్రిగా పనిచేస్తూ మొక్కల పెంపకానికి ప్రోత్సహిస్తున్నారన్నారు. పవన్ కళ్యాణ్ ఒక వ్యక్తి కాదు, ఒక శక్తిగా యువతకు మార్గదర్శకంగా నిలుస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర అభివృద్ధితో పాటు యువత భవిష్యత్తు కోసం పాటుపడుతున్నారన్నారు. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా తాను సహచర శాసనసభ్యునిగా పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. ఈ కార్యక్రమంలో జనసేన కార్యకర్తలు, అభిమానులు, తెలుగుదేశం కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా తణుకు నియోజకవర్గ ప్రజలందరి తరఫున పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక పర్యావరణ శాఖ మంత్రిగా రాష్ట్రంలో హరితవనాన్ని పెంపొందించాలనే తపనతో పనిచేస్తూ అన్ని రంగాల్లోనూ కూడా రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చే సాధి చేయాలనే ఒక తలంపుతో పవన్ కళ్యాణ్ గారు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఎంతో నిబద్ధతతో ఆయన తన శాఖల్ని సమర్థవంతంగా నిర్వహిస్తూ ఆ శాఖల్లో ఉన్నటువంటి అన్ని సమస్యల్ని పరిష్కరించే దిశగా కృషి చేస్తున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తిగా, ఒక వ్యవస్థగా ఎంతో మంది యువతని ప్రభావితం చేసి ఈ రాష్ట్రంలో ఎంతో మంది యువతకి మార్గదర్శకంగా నిలుస్తున్నటువంటి విషయాన్ని మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి వ్యక్తి ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఒక ఉప ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటుగా ఈ యువత భవిష్యత్తుని కాపాడే విధంగా, యువతకి ఒక మార్గ దిశ దిశానిర్దేశం చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంతో కలిసి పనిచేస్తూ ఈరోజు రాష్ట్రాన్నే అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగాను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అన్ని విధాలుగాను కూడా వెనకబడినటువంటి రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవాలని ఒక తపనతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి, ఇటు రాజకీయాల్లో ఒక సేవా తత్పరతతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఒక సినిమా హీరోగా ఇండస్ట్రీలోనే కాకుండా యావత్ దేశ ప్రజల అభిమానాన్ని చూరగొన్నటువంటి వ్యక్తి, తన నటనా చాతుర్యంతో ఎంతో మంది ప్రేక్షకుల అభిమానాన్ని సంపాదించుకుని వారి గుండెల్లో సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక మితభాషిగా పనిచేసే విధంగా, ఎక్కువ పనిచేసే విధంగా ఆయన ముందుకు వెళ్ళటం కూడా మనందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. అటువంటి వ్యక్తి ప్రభుత్వంలో ఈరోజు ఒక సహచర, ఒక శాసనసభ్యునిగా ఆయన ఉన్నటువంటి ప్రభుత్వంలో నేను పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఆయన నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, నీటిపారుదల ఆర్డబ్ల్యూఎస్ శాఖ మంత్రులుగా, అదేవిధంగా పర్యావరణ శాఖ మంత్రులుగా ఈరోజు ఆయన చేస్తున్నటువంటి ఆయన శాఖలకు సంబంధించిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలను కూడా మన నియోజకవర్గంలో చేసే విధంగా కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఈరోజు పెద్ద ఎత్తున జన్మదిన